Good morning leaders. మన వెస్టేజ్లో ఉన్న అగ్రి ప్రొడక్ట్స్ ఏంటంటే అగ్రి గ్రాన్యువల్స్ ప్లస్ అగ్రి 82, ఈ రెండు కలిపి మన నారుకు ఇవ్వడం జరిగింది. అసలు ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. చూడండి ఎంత పచ్చగా ఏపుగా పెరిగిందో. ఇంతకుముందు కంటే చాలా వండర్ఫుల్గా మనకేంటంటే రిజల్ట్ చాలా అద్భుతంగా ఉంది. ఈ రైతు నరేందర్ రెడ్డి సార్, ఒకసారి చూపించండి సార్. మన నరేందర్ రెడ్డి సారు వాడడం జరిగింది. ఒకసారి చూడండి, ఆ రైతు మాటల్లోనే మనం ఒకసారి విందాం, ఈ వాడడం వల్ల ఎంత రిజల్ట్ వచ్చింది అనేది మనకు చెప్తాడు సార్, చెప్తాడు. చెప్పండి.
ఇదే అగ్రి గ్రాన్యువల్స్ అగ్రి 82 ఇదే వాడినా మా ఒక ఎంత ఒక వారం రోజులు 8 రోజులు అవుతుంది వాడినా మంచిగానే అవుపడుతుంది. అంతకుముందు పల్సగా అటు ఇట్లా అనిపించింది నారు. ఇప్పుడు నేను కొంతమంది నార్లు పట్టినాయి కానీ ఇది ఒక కలర్ ఉంది, అదొక వాడిన దానికి వాడని దానికి ఇది తేజ్గా మంచిగా ఉంది, అదేమో అంత ఎట్లా ఎట్లా ఉంది. నార్లు పట్టినా కూడా ఇది దీనికి దానికి చాలా డిఫరెంట్ ఉంది. నేను చాలా పెద్ద రైతుల కాడ తిరిగి చూస్తూనే ఉన్నా, ఇది వేరే ఉంది.
లీడర్స్, ఇదేంటంటే ఈ సార్ ఏంటంటే వీళ్ళకు తరఫు నుంచి ఈ ఊర్లో ఉన్న నార్లు మొత్తం తిరగడం జరిగింది. అక్కడ ఒక విధంగా ఉంది, ఇక్కడ ఒక విధంగా ఉంది. సో ఆ రైతు కళ్ళలోనే అవపడుతుంది మనకి. ఇవి వాడండి లీడర్స్, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. నారు ఎంత మంచిగా ఏపుగా పచ్చగా పెరిగిందో మనకేంటంటే దిగుబడి పెరుగుతుంది, పెట్టుబడి అనేది తగ్గుతుంది ఇవి వాడడం వల్ల. మనకేంటంటే వాడే విధానం మీరు అప్లయన్స్ అడిగి తెలుసుకోండి ఏ విధంగా వాడాలనేది. నెక్స్ట్ వచ్చేసి మనకు నాటుకు వచ్చేసి అగ్రి ప్రొటెక్ట్ కూడా ఇప్పించడం జరుగుతుంది ఈ రైతుకి. ఈ ప్రొటెక్ట్ వల్ల ఉపయోగాలు చాలా ఉంటాయి. వ్యాధుల మనకు రోగాల బారి నుంచి చాలా తగ్గిస్తుంది ఫస్ట్ వాడడం వల్ల. ప్రొటెక్ట్ కూడా వాడడం ఇప్పించడం జరుగుతుంది. ఫస్ట్ ఓన్లీ గ్రాన్యువల్స్ సార్ ఏంటంటే ఫస్ట్ 2 ఎకరాలకు తీసుకుంటా అన్నాడు. ఈ నారుకు వాడడం వల్ల దాదాపు మొత్తం ఎకరాలకు వేసేస్తుంది. వాడు చూడండి లీడర్స్, ఆ రైతుతోని మాట్లాడండి, కొంచెం మనకు దిగుబడి అనేది పెరుగుతుంది, పెట్టుబడి తగ్గుతుంది. ఈ ప్రొడక్ట్ కూడా వాడిపోయడం జరుగుతుంది. దీని రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది లీడర్స్. Thank you leaders.